Hi friends, welcome back to my channel Archana Krazy Thoughts. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తమ చేతికి గోరింటాకు తప్పనిసరిగా ఎందుకు పెట్టుకుంటారు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది సాంప్రదాయంగా భావిస్తారు. మనకు పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల భర్తకు దీర్ఘాయుషు, సౌభాగ్యం కలుగుతుందని నమ్ముతారు. గోరింటాకు పెట్టుకోవడం వలన శరీరానికి చల్లదనం కూడా కలుగుతుంది. ఈ కాలంలో వేసవి వేడి తగ్గి వర్షాలు మొదలయ్యే సమయం కావడంతో గోరింటాకు వేయడం ఆరోగ్యానికి మంచిదని కూడా చెప్తారు. ఆషాఢ మాసంలో మొదలయ్యే శ్రావణ మాసం వరకు చాలామంది మహిళలు వ్రతాలు చేస్తారు. గోరింటాకు పెట్టుకోవడం ఈ పవిత్ర మాసాల్లో శుభ సంకేతంగా తీసుకుంటారు. మనం గోరింటాకు పెట్టుకోవడం వలన మనకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గోరింటాకు చర్మానికి చల్లదనం కలిగిస్తుంది. వర్షాకాలంలో వచ్చే చర్మ సమస్యలకు ఇది ఎంతగానో సహాయపడుతుంది. మనం గోరింటాకు పెట్టుకోవడానికి ముఖ్య కారణాలు: ఆషాఢ మాసం దేవతలకు ప్రత్యేకమైన మాసం. ఈ సమయంలో శుభకార్యాలు తక్కువ జరిగినా అమ్మవారి పూజలు ఎక్కువ జరుగుతాయి. ఈ మాసంలో వ్రతాలు, నోములు ఎక్కువగా చేయడం వల్ల మంగళ సూచకంగా గోరింటాకును వేస్తారు. హరిద్ర కుంకుమ లాగా గోరింటాకు కూడా వివాహిత మరియు అవివాహిత మహిళలకి మంగళప్రదమైంది. పెళ్లి కాని అమ్మాయిలు మంచివరుడు రావాలనే కోరికతో ఆషాఢ మాసంలో గోరింటాకును ఎంతో ప్రేమగా పెట్టుకుంటారు. గోరింటాకు గోరింటాకా చెల్లికి మంగళం చేరు అనే పాటలే ఈ సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తాయి. బోనాలు, వారాహి లేదా మహంకాళి పూజలు, బోనాల జాతరల సమయంలో గోరింటాకును పెట్టుకోవడం అనేది మహిళలలో సాంప్రదాయకంగా మారింది. చివరగా ఇది ఒక అందమైన సాంప్రదాయం. శుభం, శాంతి, ఆధ్యాత్మికత, సౌందర్యం అన్నింటినీ కలగలిపిన సంస్కృతి పరంపర. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.